Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ కర్రీని అందరూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ కర్రీ బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కుక్కర్లో ఎగ్ కర్రీ తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కారం, కొంచెం పసుపు వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 8 గుడ్లను ముందుగానే ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసేసుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు పెట్టుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుంటూ ఈ గుడ్లను బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్ని ఇక్కడ చూపిస్తున్నట్లు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్ పక్కన పెట్టుకొని ఎగ్ కర్రీ కుక్కర్లో చూపిస్తున్నాను కాబట్టి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. ఇలా నూనె వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానాకులు, 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 4 మీడియం సైజులో ఉల్లిపాయలను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 4 టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఈ కర్రీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. ఇలా కలుపుకుంటూ టమోటా కాస్త మెత్తగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటా అంతా ఇలా మెత్తగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 teaspoon chicken masala, half teaspoon garam masala, 1 teaspoon ధనియా పౌడర్ కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకోవాలి. ఈ ఎగ్ కర్రీ బాగా స్పైసీగా ఉంటుందండి. ఒకవేళ మీకు స్పైసీగా తినడం ఇష్టం లేకపోతే మసాలాలు కాస్త తగ్గించైనా వేసుకోవచ్చు. నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అంత కసూరి మెతిని ఇలా నలిచి వేసుకోవాలి. ఇలా నలిచి వేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇక్కడ మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. టమోటాను ఉల్లిపాయ ఎంత మెత్తగా ఉడికిపోయాయో కదా.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి ఈ విధంగా మ్యాష్ చేసినట్టు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రేవీ కాస్త చిక్కగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లైట్గా మ్యాష్ చేయండి, మరీ మెత్తగా అయిపోయేలాగా వద్దు, కొద్దిగా లైట్గా మ్యాష్ చేసినట్టు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అంతా కలిపి చూపిస్తున్నాను చూడండి. మ్యాష్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కర్రీ అనేది ఈ విధంగా బాగా చిక్కగా ఉంది చూడండి, చూసారు కదా. తర్వాత ఈ కర్రీలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ను వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి, గ్రేవీ కూడా బాగా చిక్కబడింది, బాగా దగ్గరికైంది కదా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి సువాసన కూడా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. తప్పకుండా మీరు కూడా కుక్కర్లో ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ ఆఖరిగా ఇందులోకి కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకున్నాక అంత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది కుక్కర్లో ఎగ్ కర్రీ. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా కుక్కర్లో ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. మీరు కూడా ట్రై చేశాక ఈ ఎగ్ కర్రీ మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి యమ్మీ కర్రీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.